Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ములక్కాయ టమాటాతో కర్రీ అయితే చేశాను. నేను ఎలా చేశాను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను టమాటా ములక్కాయకి కావాల్సినవి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, కొత్తిమీర, కరివేపాకు, ములక్కాయ, టమాటా, ఆనియన్స్ మొత్తం కూడా తీసుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దీనిలో త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఫస్ట్గా పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు కూడా వేసేసి కొంచెం వేపుకుంటాను ఆయిల్లో. చూడండి, అవి బాగా ఒకసారి కలుపుకుని ఆయిల్ అయితే వేపుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు కూడా వేసేస్తున్నాను. మనకి పులుసుగా చింతపండు పులుసు పోస్తే మనకి అన్న రైస్లో కలిసే విధంగా అయితే గ్రేవీ వచ్చే విధంగా అయితే నేను ఈ కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీరు చూసి మీకు కనుక నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి బాగా కలుపుకొని ఫస్ట్ వాటితో ఉన్న వాటర్తో అంతా కూడా ఉడికించుకుంటాను. చూడండి, ప్లేట్ పెట్టేస్తే వాటర్తో చక్కగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో నేను నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసేస్తున్నాను, కడిగి పెట్టుకున్న కరివేపాకు. దీంట్లోనే కొంచెం టమాటాలు కూడా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసే వరకు కూడా మనం ఉడికించుకోవాలి.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా ఉందో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి, దీంట్లో నేను ఒక స్పూనున్నర రుచికి తగ్గట్టుగా ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నాను. సాల్టు, కొంచెం చిటికెడ పసుపు, కారం కూడా వేసేసి బాగా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అంతా కూడా ముక్కకు పట్టే వరకు కొంచెంసేపు ఒక టూ మినిట్స్ అలా ఉంచుకుని చింతపండు పులుసు పోసుకోవాలి. చూడండి, చక్కగా అంతా కూడా కలుపుకొని చూడండి, చక్కగా ఉప్పు కారం అంతా కూడా ముక్కకు పట్టేసింది. మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఉడికించుకుని నేను చింతపండు పులుసు పోస్తున్నాను చూడండి. అలా నేను కొంచెం ఒక చిన్న బౌల్ అంతా చింతపండు నానబెట్టుకుని పులుసు అయితే దాంట్లో పోసేసాను. పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో మనకి గ్రేవీ కోసం ఒక అర గ్లాస్ వాటర్ కూడా పోస్తున్నాను. అర గ్లాస్ వాటర్ పోసి బాగా ఉడికించుకుంటాను. చక్కగా మనకి గ్రేవీ లాగా అయితే మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. ములక్కాయ టమాటా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను దీంట్లో ఒక అర గ్లాస్ కూడా అర గ్లాస్ వాటర్ కూడా పోసాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది. నేను ఒక ఒక ఎగ్ కూడా వేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా చక్కగా గ్రేవీతో చక్కగా ఉడికిపోయింది. పులుసు అంతా కూడా ఎగిరిపోయింది. చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా సపరేట్గా అయిపోయింది. చూడండి, దీంట్లో నేను కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. కర్రీ మసాలా టేస్ట్ వస్తుంది.
చూడండి, అది వేసి ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో నేను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేస్తున్నాను. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. వేసేసి ఒకసారి కలుపుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, చక్కగా గ్రేవీ వచ్చేసింది. ఇంతేనండి ఈ వీడియో. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల మా నా వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియో అయితే చూసినందుకు thanks అండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. Thank you for watching.